Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మీకు పిండి చట్నీ చేసి చూపిస్తానండి. అంటే బొంబాయ్ చట్నీ, బొంబాయ్ చట్నీ అని చాలామంది అంటారు కదా, అది చేసి చూపిస్తాను. శనగపిండి ఒక నాలుగు స్పూన్లు శనగపిండి అండి. వెల్లుల్లి, అల్లం చితకొట్టి పెట్టుకున్నాం. పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం. టమాటా రెండు కట్ చేసి పెట్టుకున్నాం. రెండు రెబ్బలు కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి పోపులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి రెండు మొత్తం పెట్టుకున్నాం. కళ్ళుప్పు ఒక స్పూను, పసుపు పావు స్పూను, కొత్తిమీర కొద్దిగా లాస్ట్ వేసుకుందాం అండి. ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ మరుగుతుందండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుంటున్నాం. చిట్టుపట్టమంటున్నాయి చూసారా ఆవాలు అవిని. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. మనకి మొత్తం వేగిపోయండి అన్నీ. కరివేపాకు, ఎండుమిర్చి, పోపులు అన్నీ వేగిపోయాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేసుకుంటున్నాం. అల్లం, వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాం అండి. చితకట్టు వేసుకుంటున్నాం. వేగుతున్నాయండి ముక్కలు, ఇది వేగిపోయండి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాం. కళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడే కొద్దిగా కారం వేసుకుంటున్నాం అండి. మొత్తం కలిపిస్తున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. మనం బొంబాయి చట్నీకి నీళ్ళు వేయాలి. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్ళు వేసాక మనకి మరుగుతూ ఉంటుంది. ఈలోపు పిండి కలిపిసుకుందామండి. శనగపిండి శనగపిండి కలిపిస్తున్నానండి నీళ్ళు వేసుకొని. నేను ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అది నేను మళ్ళీ కూరలకి అది వాడేస్తాను వెంటనే. ఇంకోసారి డీప్ ఫ్రై చేయనండి అది, ఎందుకంటే అలా వాడకూడదు ఎక్కువ, దానివల్ల వెంటనే వాడేస్తాను అనమాట.
మనకి కర్రీస్కి వాటికి పులుసులకి ఏవైనా చేసుకున్నప్పుడు అలా వాడేసుకోవాలి, వెంటనే వాడేసుకుంటే మంచిది. అందుకే కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి నేను డీప్ ఫ్రైలు చేస్తానండి. మనకి ఉండ లేకుండా కలిపేసుకోవాలండి శనగపిండి ఎప్పుడూను. నీళ్ళు వేసుకొని ఒక అర గ్లాసు నీళ్ళు వేసాను, వేసి కలిపేస్తున్నాను. ఇలా ఉండ లేకుండా కలుపుకొని ఉంచుకోవాలండి. మనకి ఎసరు మరగాలి. మనకి మరిగాకి కొద్ది కలుపుకుంటే బాగుంటుంది. ఈ టైంలో ఉప్పు చూసుకోవచ్చండి, మనం పిండి వేస్తే కూడా ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. పాలు కూడా ఒక పక్క మరుగుతున్నాయండి. నేను ఇలా పాలు మరబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి డ్రీలో. అప్పుడు మనకి మిగడ బాగా వస్తుంది. మనం పాలు కూడా వాడుకోవచ్చు టీలు కదిని. మనకి ఎసరు మరిగిందండి, ఇది వేసుకుందాం. ఇప్పుడు పిండి కలుపుకున్న పిండి వేసుకుందాము. వేసుకుని వెంటనే కలిపి కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు పట్టేస్తుంది. ఇంకా నీళ్ళు పడతాయి చూసారా మనకి. చూసారా, ఇలా చేసుకోవాలండి. కొద్ది చిక్క పడుతుంది మళ్ళీని, మా పిల్లలు టైట్గా తింటారు, అందుకని కొద్ది లూజ్గా చేశాను నేను. ఇలా చేసుకోవాలి పిండి చట్నీ. మనకి నీళ్ళు నాలుగు గ్లాసులు పడిందండి పిండితో కలిపిన దాంతో కలిపి. మూడున్నర గ్లాసులు ఇందులో వేసాను, ఒక అర గ్లాసు పిండి కలిపాను అనమాట నీళ్ళు. ఒక స్పూన్నర కళ్ళుప్పు పడిందండి. చాలా బాగుంటుందండి దేనికైనా, ఇడ్లీకైనా దోసకైనా. మనం పిండి కలిపాక ఇలా బబ్బుల్స్ వస్తున్నాయి చూసారా, పొంగుతుంది. ఒక రెండు పొంగులు పొంగక ఆపేసుకోవచ్చండి స్టవ్. ఆపేసుకుందాం అండి, రెడీ అయిపోయింది. రెండే రెండు నిమిషాలు ఉడికించుకోవాలి మనం పిండి కలుపుకున్నాక. అయిపోయిందండి, బౌల్లో వేసుకుందాం. ఎండింగ్ టైం బాగుంటుందండి, ఇడ్లీకి కానీ దోశకి కానీ పొంగలకు కానీ దేనికైనా చేసుకోవచ్చండి పిండి చట్నీ. క్లైమేట్ చల్లగా ఉందండి, వర్షం పడుతుంది కదా మనకి. చక్కగా వేడివేడిగా ఇలా బొంబాయ్ చట్నీ చేసుకొని తింటే అదిరిపోద్ది. నచ్చిందా చేసే విధానం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.